హలో విఎస్, ఏం లేదు, అబ్బాయిలు Semenలో Infection అనే కాంపోనెంట్ను ప్రతిసారి మిస్ అవుతూ ఉంటారు. అంటే సీమన్ వేరు, స్పర్మ్ వేరు. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, స్పర్మ్ అనేది మీకు వచ్చే సీమన్లో ఒక భాగం మాత్రమే. సో Semen Infection అంటే స్పర్మ్ దగ్గర కూడా ఇన్ఫెక్షన్ ఉన్నట్టు మీరు గమనించాలి. అప్పుడే మనకు Semenలో Infection ఉంటే అసలు ఏ ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లం వస్తే మనకు ఏ నష్టాలు వస్తాయి అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏమంటే Semenలో Infection వచ్చింది అంటే ఫస్ట్ ఏమవుతుంది, మీకు ఇప్పుడే చెప్పానుగా, స్పర్మ్ ఎఫెక్ట్ అవుతుంది. మీరు ఆల్రెడీ పెళ్ళయ్యి పిల్లల గురించి ఆలోచిస్తూ ఉండి కారణమే తెలియకుండా పిల్లలు పుట్టట్లేదు అంటే ఒక్కొక్కసారి మీ Semenలో ఉన్న ఇన్ఫెక్షనే కారణం కావచ్చు. దానికి ఒక స్పెషల్ టెస్ట్ ఉంటుంది, లేదా ఒక చిన్నపాటి స్కాన్ ఉంటుంది. మీరు మన క్లినిక్ వచ్చారంటే ఆ స్కాను టెస్ట్ చేసి నిర్ధారణ అయిన తర్వాత ఇన్ఫెక్షను, దానికి సంబంధించిన మంచి ట్యాబ్లెట్స్ పెడతాను. సో మీ స్పర్మ్ కౌంటు పెరుగుతుంది, స్పర్మ్ క్వాలిటీ పెరుగుతుంది. ఎందుకు? ఇప్పుడు మీ స్పర్మ్తో పాటు బ్యాక్టీరియా వెళ్తూ ఉంటుంది మీరు సెక్స్లో పాల్గొన్నప్పుడు. ఇప్పుడు ఏమవుతుంది, ఎగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్పర్మ్ బ్యాక్టీరియా వెళ్ళి ఆ స్పర్ము మనకు వేస్టేజ్ అయిన స్పర్మ్గా మారుతుంది, అంత చక్కగా ఉన్న స్పర్మ్ కూడా, ఎందుకంటే బ్యాక్టీరియా నుంచి రిలీజ్ అయిన టాక్సిన్ వల్ల. నెంబర్ 1. నెంబర్ 2, చాలామందికి టెస్టీస్లో, వృషణాల్లో పెయిన్ కానీ, టెస్టీస్ పైన ఉండే ఎపిడిమస్లో కానీ పెయిన్ వస్తుంది అంటే ఒక్కోసారి పొత్తి కడుపులో కూడా Semenలో Infection ఉండొచ్చు. ఇది ప్రాస్టేటైటిస్ కూడా, అంటే Semenలో ఉన్న ఇన్ఫెక్షన్, ప్రాస్టేటైటిస్ ఇవన్నీ కూడా మనము జనరల్గా జంటగా చెప్తూ ఉంటాము. సో మీ పెయిన్కి కారణము Semen Infection విత్ ప్రాస్టైటిస్ ఉండి ఉండొచ్చు. సో చాలామంది టెస్టిస్ పెయిన్, టెస్టిస్ పెయిన్ అని తిరిగి ఆ సర్జరీ, ఇంజెక్షన్స్ అంటూ ఉంటారు. అసలు మీకు ఇదే కారణమైంది అనుకోండి, దీనికి సంబంధించిన ఇన్ఫెక్షన్ను కనుక్కొని ఇందాక చెప్పిన రెండు టెస్టులు చేస్తే బయటపడిపోతాయి, అంతే సింపుల్. సో పెయిన్ అది. మూడవది, మీకేమవుతుంది, మీరు సెక్స్లో పాల్గొన్నప్పుడు మీ Semenలో ఉన్న ఇన్ఫెక్షన్ మీ మిస్సెస్, మీ పార్ట్నర్కి వెళ్తుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఎంతో చక్కగా ఉన్న జెనిటల్ సిస్టమ్ మీ పార్ట్నర్లో ఉన్న జెనిటల్ సిస్టమ్ ఇన్ఫెక్ట్ అయిపోతుంది మళ్ళీ. సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి పొత్తి కడుపులో నొప్పి రావడము, కొందరికి వైట్ డిశ్చార్జ్ రావడము, మరి కొందరికి ఏమవుతుంది అంటే ఈ ఎగ్ క్వాలిటీ కూడా అప్పుడప్పుడు తగ్గే అవకాశం, ఖచ్చితం అని చెప్పను కానీ అవకాశం అయితే ఉంటుంది. పాపం వాళ్ళకి డిశ్చార్జ్ వీటి వల్ల మళ్ళీ మీతో సెక్స్లో పాల్గొనాలంటే ఇంట్రెస్ట్ చూపరు, ఏదో డిశ్చార్జ్ వస్తుందేమో అనేసి.
సో కాబట్టి పార్ట్నర్కి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. నాలుగవది, అబ్బాయిలందరికీ కూడా సీమన్ వచ్చే ఛానల్ కానీ యూరిన్ వచ్చే ఛానల్ ఒకటే కదా ఆ ఛానల్. సో మీకు ఆల్రెడీ సీమన్లో ఉన్న ఇన్ఫెక్షన్ అలా ఛానల్లో వచ్చేటప్పుడు వాల్స్కి ఎక్కడన్నా అతుక్కొని ఉందనుకోండి, యూరిన్ వచ్చేటప్పుడు ఏమవుతుంది, ఒక్కోసారి యూరిన్లో వస్తే పర్వాలే, అది అక్కడే ఉండి యూరిన్ ఛానల్ నుంచి రీఫ్లెక్స్ అయ్యి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీకు సీమన్లో ఉన్న ఇన్ఫెక్షన్ యూరిన్లో ఉండిపోయి మళ్ళీ పొత్తి కడుపులో కారణము యూరిన్ బ్లాడర్, మన యూరిన్ నిల్వ అయ్యే సంచి యూరిన్ బ్లాడర్ ఉంటుందిగా, ఆ బ్లాడర్లో కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. అప్పుడు మళ్ళీ రికరెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో ఎస్, మీకు సీమన్లో ఇన్ఫెక్షన్ ఉంటే నేను చెప్పిన 1, 2, 3, 4 మీ పెయిన్ కారణం కావచ్చు, మీ యూరిన్లో ఇన్ఫెక్షన్ కారణం కావచ్చు, మీ పార్ట్నర్కి ఇన్ఫెక్షన్ రావచ్చు, మీ స్పర్మ్ క్వాలిటీ క్వాంటిటీ తగ్గి ఫర్టిలిటీ మీద ఎఫెక్ట్ పట్టచ్చు. మెయిన్ 4 కారణాలు ఇవి. ఈ 4 కారణాల వల్ల ఏ నష్టాలు వస్తాయో కూడా చెప్పాను కాబట్టి వీటిని కనుక సింపుల్ టెస్ట్ల ద్వారా మీరు తెలుసుకోగలిగి దాన్ని ట్రీట్ చేసుకోగలిగితే యూజువల్గా మీకు ఏమవుతుంది అంటేను ఖచ్చితంగా ఆ సీమన్లో ఉన్న ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోయి వీటి వల్ల వచ్చే అన్ని నష్టాలను కూడా మనం అధిగమించి ప్రాబ్లం లేని చక్కటి సెక్షువల్ లైఫ్, ఫర్టిలిటీ లైఫ్ను ఎంజాయ్ చేయొచ్చు. Thank you viewers.